పగిడి గొట్టాల నిండా పైసల పోసి, పగిడి గొట్టాల నిండా పైసల పోసి ఎవరాని పంపినాడు వెన్నెల సుతుడు, ఎవరాని పంపినాడు వెన్నెల సుతుడు. రాఘవుల ముద్దు బిడ్డనంట రంభసితమ్మ, రాఘవుల ముద్దు బిడ్డనంట రంభసితమ్మ. రమ్మాని పంపినాడు రాజు రమయ్య, రమ్మాని పంపినాడు రాజు రమయ్య. వెండి గొట్టాల నిండా వేగలవోసి, వెండి గొట్టాల నిండా వేగలవోసి ఎవరాని పంపినాడు వెన్నెల సుతుడు, ఎవరాని పంపినాడు వెన్నెల సుతుడు. రాఘవుల బిడ్డనంట రంభసితమ్మ, రాఘవుల బిడ్డనంట రంభసితమ్మ. రమ్మాని పంపినాడు రాజు రమయ్య, రమ్మాని పంపినాడు రాజు రమయ్య. మంచి గొట్టాల నిండా మల్లెలు పోసి, మంచి గొట్టాల నిండా మల్లెలు పోసి ఎవరాని పంపినాడు వెన్నెల సుతుడు, ఎవరాని పంపినాడు వెన్నెల సుతుడు. రాఘవుల ముద్దు బిడ్డనంట రంభసితమ్మ, రాఘవుల ముద్దు బిడ్డనంట రంభసితమ్మ. రమ్మాని పంపినాడు రాజు రమయ్య, రమ్మాని పంపినాడు రాజు రమయ్య. బంగారు గొట్టాల నిండా బంతులు పోసి, బంగారు గొట్టాల నిండా బంతులు పోసి ఎవరాని పంపినాడు వెన్నెల సుతుడు, ఎవరాని పంపినాడు వెన్నెల సుతుడు. రాఘవుల బిడ్డనంట రంభసితమ్మ, రాఘవుల బిడ్డనంట రంభసితమ్మ. రమ్మాని పంపినాడు రాజు రమయ్య, రమ్మాని పంపినాడు రాజు రమయ్య.
ఫ్రెండ్స్, ఈ పాటని ఇంకా మీ ఐడియాతోని పెద్దదిగా కూడా పెంచి పాడుకోవచ్చు.